Hi friends, welcome back to our channel Saritha home videos. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ గుర్తుందా ఫ్రెండ్స్, నేను బీహార్ వాళ్ళ పెళ్ళికి వెళ్ళాలని చెప్పాను. ఆ పెళ్ళికి వెళ్ళడానికి అయితే కొంచెం షాపింగ్ చేసి వచ్చానండి. మొన్న ఇంటికి వెళ్ళాను కదా, ఇంటి దగ్గర నుంచి సిటీకి వెళ్ళి నాకు పిల్లలకైతే బట్టలు తీసుకొచ్చానండి. నేనేమో శారీస్ తీసుకొచ్చాను. నేను ఇంటి దగ్గర నుంచి సిటీకి షాపింగ్కి వెళ్ళడానికి అయితే ఆఫ్టర్నూన్ 1 అయిపోయిందండి. ఇంకా పోగానే హడావిడిగా కొంచెం షాపింగ్ చేశాను. ఆ టైంలో అయితే వీడియో తీయలేను కదా, వీడియో అయితే తీయలేదు. మరి నేను తీసుకొచ్చిన అన్న మీతో షేర్ చేయాలి కదా, అందుకని ఈరోజు నేను షాపింగ్కి వెళ్ళి ఏమేమి తీసుకొచ్చానో అవన్నిటిని మీతో షేర్ చేసుకుంటానండి. మరి ఇంకెందుకు లేటు, నాతో పాటు నేను ఏం తెచ్చానో మీరు కూడా చూసేయండి. ఇదండి ఫ్రెండ్స్ మరి ఓకేనా ఫ్రెండ్స్, శారీస్ అయితే చూద్దామా ఫ్రెండ్స్. నేను ముందే చెప్తున్నాను, నా సెలెక్షన్ అయితే అంత బాగోదు. ఎందుకంటే ఎక్కువ నేను లైట్ కలర్సే తీసుకుంటాను. అయినా కూడా నేను మీకు చూపిస్తానండి. ఇంకొక మాట, నాకు బార్ కోడింగ్ చేయడం కూడా అస్సలు రాదు. అదే అండి, బేరాలు ఆడడం అయితే అస్సలు రాదు. వాళ్ళు ఎంత అడుగుతారో దానికి అటు ఇటు 10 అటు ఇటు ఇచ్చి తీసుకొచ్చుకున్నానండి. ప్రైజులు కూడా చెప్తాను, అవి ఎక్కువనా తక్కువనా అని మీరైతే నాకు కమెంట్ చేసి చెప్పాలి, ఓకేనా? ఖచ్చితంగా చెప్తారు కదా. మరి ఇంకెందుకు లేట్, శారీస్ అయితే చూపిస్తాను. బీహార్ వాళ్ళ పెళ్ళికి వెళ్ళడానికి అయితే 4 చీరలు తీసుకొచ్చానండి. 3 చీరలు ఏమో ఇక్కడ ఉన్నాయి, ఒక చీరనేమో నేను కట్టుకున్నాను. ఈ శారీ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ నుంచి తీసుకున్నాను. వాళ్ళు కట్టుకొని పోస్ట్ పెడతారు కదా, దాంట్లో అయితే పట్టులాగా అనిపించింది. కానీ ఇప్పుడు తీసుకున్నాక చాలా లైట్ వెయిట్గా ఉందండి శారీ. దీన్ని ఫ్యాన్సీ శారీ అంటారా పట్టు శారీ అంటారా నాకైతే ఐడియా లేదు. టమాటో రెడ్ కలర్లో ఉందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా కుట్టించుకున్నాను నేను, ఇక్కడ బొంగలు వచ్చేటట్టుగా. నాకు ఇలా అయితే చాలా ఇష్టము. దీని ఫుల్ లుక్ అయితే నేను పక్కన వీడియోలో పెడతానండి, మీరు చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ అండి, ఇవన్నిటిని నేను చూపిస్తాను, ఓకేనా? మరి నేను తీసుకున్న ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఇది ఏంటంటే నేను హల్దీ కోసం తీసుకున్నానండి. ఇట్లా కాదు, నేను ఇట్లా చూపిస్తాను, మీకు చాలా బాగా కనిపిస్తుంది. ఎల్లో కలరు రెడ్ కలర్ బార్డర్తో తీసుకున్నాను. ఇది హల్దీ కోసం అయితే తీసుకున్నానండి. ఇది చాలా బాగుంది. ఫస్ట్ చూడగానే నేను ఇదే తీసుకున్నాను. కొన్ని శారీస్ ఏంటో అండి, కొన్ని సెలెక్షన్ చేసిన తర్వాత నచ్చుతుంది, కొన్ని ఏమో వాళ్ళు ఫస్ట్ చూపించగానే మనకు ఒక శారీ నచ్చుతుందండి. దాంట్లో నాకు ఇది ఇట్లా ఎల్లో కలర్ వచ్చింది, బార్డర్ ఏమో రెడ్ కలర్ వచ్చింది. ఇది నిజంగా చెప్తున్నా చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ మీతో ఎందుకు వచ్చిన బాధ అండి, పళ్ళు కూడా చూపిస్తాను. అయితే ఈ శారీ అయితే ఇది మొత్తం ఒకటే ఉందండి. ఇది మనం చెక్కుతాం కదా, అక్కడ వచ్చింది ప్లెయిన్గా వచ్చింది. కొంగు వచ్చేసేమో ఇలా అయితే వచ్చేసిందండి రెడ్ కలర్లో, నేను చూపిస్తాను. కొంచెమే వచ్చిందండి, కానీ ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది. శారీ వచ్చేసి అయితే చాలా బాగుందండి. ఇదేమో రెడ్ కలర్ బార్డర్ వచ్చింది, తర్వాత శారీ మొత్తం ఎల్లో వచ్చింది, అక్కడక్కడ బుట్ట టైప్ వచ్చిందండి. ఈ శారీ ఎలా ఉందో కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి, ఓకేనా?
బ్లౌజ్ వచ్చేసి ఇదండి, రెడ్ కలర్లో ప్లెయిన్గా వచ్చేసింది. అనుకున్నాను కదా ఇందాక రెడ్ కలర్ బార్డర్ ఉంది కదా కింద, అదే హ్యాండ్స్కి వస్తుందేమో అనుకున్నా, కానీ అట్లేం రాలేదండి, ఇలా చిన్నగా వచ్చింది. దీన్ని కూడా సేమ్ ఇదే మోడల్ కుట్టించానండి ఇక్కడ లేసేటట్టుగా. నాకు ఎందుకో ఈ మోడల్ అయితే చాలా బాగా నచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఈ చీర చాలా బాగుంది, ఎల్లో రెడ్ కాంబినేషన్లో అయితే చాలా నచ్చింది నాకు. నేను హల్దీ కోసం అని తీసుకున్నానండి ఈ శారీని. నెక్స్ట్ శారీ చూపిస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఇది లెమన్ ఎల్లో కలర్ లో ఉంది. ఇందాక చూసిందేమో ఫ్యాన్సీ క్లాత్ లో ఉందండి. ఇది వచ్చేసేమో పట్టు క్లాత్ లో ఉంది. అక్కడక్కడ బటర్ఫ్లైస్ వచ్చాయి. Lemon yellow colour with pink border. ఇది కూడా చాలా నచ్చిందండి నాకు. ఈ శారీ కూడా ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఇప్పుడు నేను బ్లౌజ్ కూడా చూపిస్తానండి. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందంటే ప్లెయిన్ పింక్ క్లాత్ వచ్చిందండి. హ్యాండ్స్కి ఏమో ఇలా బార్డర్ వచ్చింది. కాకపోతే నేను దీంట్లో ఉన్న బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోలేదు, అలాగే పక్కకు పెట్టేశాను. వేరే బ్లౌజ్ తీసుకున్నానండి, అది కూడా నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇందాక తీసుకున్న శారీ మీదకైతే ఈ బ్లౌజ్ తీసుకున్నాను. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ అండి. ఇది కూడా నేను చార్మినార్ దగ్గరనే తెచ్చుకున్నాను. ప్రైస్ వచ్చేసి 400 అండి. చాలా బాగుంది బ్లౌజ్ అయితే. ఫస్ట్ క్లాత్ తీసుకున్నప్పుడేమో ఒక సింపుల్గా మగ్గం వర్క్ బ్లౌజ్ తీసుకుందాము, దాని మీదకి సెట్ అవుతే చాలని చెప్పేసి ఇది తీసుకున్నాను. కానీ నాకు అనిపించింది కదా, మగ్గం వర్క్ బ్లౌజులు ఎప్పుడు తెచ్చుకున్నా కూడా సిటీలోనే తెచ్చుకోవాలి, చాలా తక్కువ ప్రైస్లో చాలా హెవీగా వస్తాయని చెప్పేసి నేనైతే రియలైజ్ అయిపోయానండి. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్యాక్ నుంచి కుట్టడం కూడా ఆమె చాలా మంచి కుట్టిందండి. ఫస్ట్ అయితే నేనే నమ్మలేదండి 400 అంటే. ఫస్ట్ అనుకున్నాను కదా సర్లే చూడడానికి అయితే బాగుంది కదా తీసేసుకుందామని, కానీ స్టిచ్చింగ్ చేయించాక నేను రియలైజ్ అయ్యాను చాలా హెవీగా ఉంది బ్లౌజ్ అని చెప్పి. ఇదండి మగ్గం వర్క్ బ్లౌజ్. కుట్టినందుకైతే 200 తీసుకుంది, కానీ ఈ వర్క్ బ్లౌజ్కి అయితే 400. ఇది పక్కన పెట్టేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి వైలెట్ కలరు, ఇది గ్రీన్ కలరు బార్డరు. ఇది కూడా పెద్ద బార్డర్ అండి. ఈ కలర్ కూడా నాకు చాలా నచ్చింది. ఈ కలర్ నా దగ్గర లేదు అని చెప్పేసి నేను తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసేమో 800 పడిందండి. సారీ ఇలా ఉంది కదా చూడ్డానికి అయితే, మరి కట్టుకుంటే ఎలా ఉంటుందో. వైలెట్ గ్రీను, తర్వాత ఇది కూడా పెద్ద బార్డరే అండి. నేను రెండు అవే తీసుకున్నాను. ఇందాక పింక్ కలర్ చూపించాను కదా అది, ఇది. మళ్ళీ తర్వాతనేమో ఇందాక తీసుకున్న ఎల్లో అంత పెద్దగా అయితే లేదండి. ఇది వచ్చేసి థర్డ్ శారీ. ఇది కూడా చాలా బాగుంది, పక్కన పెట్టేస్తాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇందాక తీసుకున్నాను కదా ఆ శారీ మీదకైతే ఇలా మిర్రర్ వర్క్ చేయించానండి. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంది.
ఇలా అయితే హ్యాండ్స్ కూడా మిర్రర్ వర్క్ చేయించానండి వైలెట్ థ్రెడ్తో. ఇలా ఈ బ్లౌజ్ కూడా చాలా సింపుల్గా అయితే కుట్టించుకున్నానండి. ఇందాక చూసారు కదా పింక్, అదొకటే హెవీగా కుట్టించుకున్నాను. ఇది వచ్చేసి కూడా చాలా సింపుల్గానే, పెళ్ళికి వెళ్ళడానికి కొంచెం హెవీగా కొంచెం సింపుల్గా ఉంటే చాలా బాగుంటుంది కదా. ఆ 3 శారీస్ అయితే అవండి, అవి ఆఫ్లైన్లో తీసుకున్నాను. ఈ శారీ వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్నాను కదా. మరి నేను తీసుకున్న శారీస్ అయితే అయిపోయాయి. ఇప్పుడు మా పాప డ్రెస్సులు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. మరి విషు కోసం అయితే ఈ ఫ్రాక్ తీసుకున్నానండి. ఇది సిల్వర్ కలర్లో ఉంది, అక్కడక్కడ గ్రీన్ ఫ్లవర్స్ లీవ్స్ వచ్చాయండి. ఇక్కడ నెక్ దగ్గర జస్ట్ ఇట్లా మిర్రర్ వర్క్ లాగా అయితే ఇట్లా వచ్చింది. తర్వాత ఇక్కడ హిప్ బెల్ట్ ఉంటుందిగా, హిప్ బెల్ట్ లాగా వచ్చింది. కింద వచ్చేసేమో ఇలా బార్డర్ వచ్చిందండి. ఈ ఫ్రాక్ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసేమో 600 పడిందండి. తన కోసం అయితే నేను 3 ఫ్రాక్స్ తీసుకున్నానండి. ఇది వచ్చేసేమో ఫస్ట్ ఫ్రాక్. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇలా తీసుకున్నానండి. స్కై బ్లూ కలర్, అక్కడక్కడ పింక్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి మోడల్ టాప్స్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, విషు కూడా తీసుకున్నాను. నా కోసం చూశానండి, నా కోసం అయితే దొరకలేదు ఇలాంటి మోడల్స్, కానీ విషు కోసం దొరికింది కానీ అయితే నేను తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఇట్లా ఫుల్ లెంత్ అనమాట. ఇది కూడా చాలా ఫుల్ లెంత్. నెక్ కాడనేమో ఇట్లా వచ్చింది, అంతా మిర్రరే వచ్చింది. దీని ప్రైస్ కూడా సేమ్ 600 పడింది నాకు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే విషు కోసం ఇలాంటి ఫ్రాక్ అయితే తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుందండి, బేబీ పింక్ కలర్లో. నేను అనుకున్నాను కదా, ఇందా చూపించాను కదా ఫ్రెండ్స్ సిల్వర్ కలర్ ఫ్రాకు, అదేమో నేను మెహందీ ఫంక్షన్కి తీసుకున్నాను. స్కై బ్లూ కలర్ ఏమో సంగీత్ కోసం తీసుకున్నానండి. ఇదేమో రిసెప్షన్కి తీసుకున్నాను. ఈ ఫ్రాక్ కూడా బేబీ పింక్ ఫ్రాక్. తర్వాత ఇక్కడ స్టోన్స్ వచ్చినాయి ఇట్లా కూడా. చూడడానికి అయితే నాకు చాలా నచ్చింది. కొంచెం ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందని ఇలా తీసుకున్నాను. ఇదైతే హాఫ్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసేమో 800 పడింది నాకు. సరేగా ఫ్రెండ్స్, ఇదైతే మా విష్ కోసం తీసుకున్న థర్డ్ ఫ్రాక్ అండి. మరి ఈ 3 ఫ్రాక్లు ఎలా ఉన్నాయో మరి నాకు కామెంట్ చేసి చెప్తారుగా, మీరు ఖచ్చితంగా చెప్పాలి. ఇంకో డ్రెస్ తీసుకున్నానండి తన కోసం. ఇదేంటి అంటే చిన్నగా పంజాబీ డ్రెస్ మోడల్లో ఉంది. పెళ్ళి అయిపోయినాక వేసుకోవడానికి నేను తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి 170 పడిందండి. కాటను చాలా బాగుంది. నాకు ఇంకా టైం ఉంటే ఇలాంటివి చాలా తీసుకునేదాన్ని. నాకు తిరిగే ఓపిక లేక ఇంకా టైం తక్కువగా ఉండైతే నేను ఇలాంటి డ్రెస్సులు తీసుకోలేదు. మా పాపకి కూడా ఇలా సింపుల్గా ఉంటే చాలా ఇష్టము. ఇందాక చూపించాను కదా ఆ 3 ఫ్రాక్స్, వాటికన్నా విష్ అయితే ఇదే ఎక్కువ ఇష్టపడుతుంది నాకు తెలుసు. ఇది వచ్చేసి పాయింట్, ఇది జస్ట్ లూజ్ పాయింట్ ఉంటుంది కదండి ప్లాజో లాగా, అలా అయితే పాయింట్ కూడా తీసుకున్నాను. చాలా విష్ చూడడం అయిపోయింది కదా, కన్నయ్య చూపిస్తానండి. కన్నయ్యకి అయితే చాలా సింపుల్గా తీసుకున్నాను నేను. తనకి చాలా షర్ట్స్ ఉన్నాయండి, అవి వేసుకోవట్లే అని చెప్పేసి అఫీషియల్గా ఎందుకని చాలా సింపుల్గా తీసుకున్నాను. ఇది ఒక టీ షర్ట్. తర్వాత వచ్చేసి ఇది షార్ట్ అండి. ఇది 150 పడింది. క్లాత్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చిందండి. ఇది ఒకటి తీసుకున్నాను కన్నయ్య కోసం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి బ్లాక్ పాయింట్ అండి. షార్ట్ పాయింట్ ఉంటుంది కదా అలా ఉంది.
తర్వాత వచ్చేసి ఇది ఒకటి ఫుల్ హ్యాండ్స్ టీ షర్టు. ఇదేమో 200 పడిందండి. నిజంగా చెప్తున్నా, క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది కూడా పక్కన పెడతా అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో టీ షర్ట్. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి ఏమో షార్ట్ అండి. ఇది గ్రీన్ కలర్. తర్వాత వచ్చేసి పైన బ్లాక్. ఇది కూడా అంతే అండి, సేమ్, కానీ క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది పక్కన పెట్టేస్తున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న పాయింట్ తీసుకున్నాను. అది కూడా ఇలా జీన్స్ పాయింట్ ఉంటుంది కదా, ఇది తీసుకున్నానండి. ఇది వచ్చేసేమో షర్ట్, కుర్తా టైప్లో ఉంటుంది కదా, ఈ షర్ట్ తీసుకున్నాను. తనకి ఇలాంటివి అయితే చాలా బాగా సెట్ అవుతాయి. ఆల్రెడీ ఒక 2 ఉన్నాయి. అది క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసేమో కన్నయ్యకు ఇలా అయితే సెట్ చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసేమో 400 పడ్డాయండి. కన్నయ్య కోసం అయితే ఇవి తీసుకొచ్చాను. ఆ తర్వాత చిన్న చిన్న జ్యువెలరీ కూడా నేను తీసుకొచ్చానండి. అవి కూడా నేను చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి చూసారు కదా, కన్నయ్య బట్టలు, నా బట్టలు, విషు బట్టలు చూపించడం అయితే అయిపోయింది. నేను తీసుకున్న చిన్న చిన్న జ్యువెలరీ ఉంది కదా, వాటిని కూడా చూపిస్తానండి. ఒకవేళ ఈ వీడియో లెంత్ అయిందనుకో, నెక్స్ట్ వీడియోలో జ్యువెలరీ అయితే నేను అప్లోడ్ చేస్తాను. చాలా సింపుల్గానే తీసేసుకున్నాను వాటిని కూడా.